సోదర సోదరీమణులందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు నిన్న నుంచి మహాలయ పక్షాలు అంటే పితృపక్షాలు నిన్న నుంచి, నిన్న అంటే సెప్టెంబర్ 7, 2025 నుంచి పితృపక్షాలు అంటే మహాలయ పక్షాలు స్టార్ట్ అయ్యాయి. నిన్న అందరికీ తెలుసు, నిన్న పౌర్ణమి. పౌర్ణమిలో కూడా ఎలాంటి పౌర్ణమి అంటే సంపూర్ణ. ఓకే, సో నిన్న ప్రారంభమైంది పితృపక్షాలు అంటే మహాలయ పక్షాలు సెప్టెంబర్ 7, 2025. నిన్న ఆదివారం భాద్రపద మాసంలో, నిన్న భాద్రపద మాసం ఇంకా ఉంది. ఎప్పుడు దాకా ఉంటుంది భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ 19 దాకా. ఎందుకంటే సెప్టెంబర్ 20 నుంచి ఆశ్వయుజ మాసం స్టార్ట్ అవుతుంది. ఓకే, భాద్రపద మాసం పౌర్ణమి తిథి. ఓకే, సో ముగింపు ఎప్పుడంటే 21 సెప్టెంబర్ 25న ఆదివారం. ఆ రోజు కూడా మహాలయ అమావాస్య స్టార్ట్ అవుతుంది. ఓకే, మహాలయ అమావాస్య, దాన్నే సర్వపితృ అమావాస్య అంటారు. సో మొత్తం ఈ 15 రోజులు, 15 రోజులు అంటే 6, 15, 21. ఓకే, 15 రోజులు ఉంటాయి. అంటే 7 నుంచి 21 దాకా 15 రోజులు పితృదేవతల కోసం శ్రద్ధ తర్పణాది కర్మలు చేయవచ్చు. నేను పితృస్థుతి అని ఇచ్చాను. మహాలయ పక్షాలకి పితృస్థుతిని ఎలా అంటే, ఒకవేళ మీరు తర్పణాలు చేయకపోయినా ప్రతిరోజు కూడా పితృస్థుతి ఆ శ్లోకాలు చదువుతూ తల్లిదండ్రులు ఉన్నవారు లేని వాళ్ళు ఎవరైనా చేయొచ్చని నిన్న నేను పితృస్థుతి మహాలయ పక్షాలు శ్లోకాలు ఇచ్చాను. ఓకే, కానీ అది చదువుతూ అంటే మహాలయ పక్షాలు లేవు అన్నప్పుడు చాలా వరకు ప్రతి అమావాస్య కూడా చేస్తూ ఉంటారు పితృతర్పణాలు. ప్రతి అమావాస్య మహాలయ పక్షాలు చేస్తే ఇంకా మంచిది. ఓకే, నిన్న సెప్టెంబర్ 7 నుంచి స్టార్ట్ అయ్యాయి. ప్రతి అమావాస్య రోజు చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఆ శ్లోకాలు మహాలయ పక్షాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి పితృస్థుతి అనే ఆ శ్లోకాలు నేను ఇచ్చాను. వాటిని మీరు స్నానం చేసి శుచిగా మంచి బట్టలు కట్టుకొని మీ తల్లిదండ్రులను, మీ పితరుల్ని స్తుతించండి. ఆ శ్లోకాలు నేను ఇచ్చాను నేను. ఓకే, సో అయితే ఈ 15 రోజులు పితృదేవతల కోసం శ్రద్ధ తర్పణాలు కర్మలు చేయొచ్చు. చివరి రోజైన మహాలయ అమావాస్య రోజు ఎవరి తిథి ఏ రోజుకి రాకపోయినా, అంటే తల్లిదండ్రుల తిథులు ఉంటాయి కదా, ఆయన ఎప్పుడు పుట్టారు అనేది మన తెలుగు పంచాంగం కోసం తిథి చూస్తారు. జనరల్గా మనం బర్త్డే ఏం చేస్తాం, ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం పోతూ ఉంటాం. కానీ తెలుగు క్యాలెండర్ ప్రకారం మనము అయితే ఆ తిథి రోజే చూసుకోవాలి. అలాగే తల్లిగారు తండ్రి గారు అలాంటి వాళ్ళు వర్ధంతి రోజు అంటే వాళ్ళకి ఈ పితృతర్పణాలు చేసేటప్పుడు వాళ్ళ ఏదైతే అవుతుందో ఆ రోజు అంటే ఒక్కోసారి ఆ రోజు రాలేదనుకోండి ఆ తిథి అయినా కూడా ఈ మహాలయ అమావాస్య రోజు తప్పక శ్రద్ధ చేసుకోవాలి, శ్రద్ధ చేయాలి అని శాస్త్రం చెబుతుంది. శ్రద్ధ అంటే తర్పణాలు చేయాలి. ఓకే, ఇది పితృదేవతలను సంతృప్తి పరచి ఆశీర్వాదం పొందే ఒక మంచి కాలం, పవిత్రమైన కాలం అన్నమాట. ఇప్పుడు తిథుల గురించి మనం ఏం చేద్దాం, ఈ మహాలయ పక్షం 2025 7 సెప్టెంబరు 2025 నుండి 21 సెప్టెంబర్ దాకా కదా. 7వ తేదీ ఏం వస్తుంది? నిన్న పౌర్ణమి. ఓకే, నిన్న ఆదివారం పౌర్ణమి మొదటి రోజు, ఇది విశేష ప్రార్థనలు. 8 సెప్టెంబర్ అంటే సోమవారం. ఈరోజు ఏంటిది? ద్వితీయ అంటే ద్వితీయ అని అంటారు అంటే మనం పాడ్యమి అంటే నిన్న కృష్ణపక్షం స్టార్ట్ అయింది. ఎప్పుడైతే పౌర్ణమి అయిపోయిన తర్వాత కృష్ణపక్షము ద్వితీయని మనం అంటారు విద్య అని అంటారు, రెండో తిథి అనమాట. ఓకే, ద్వితీయ శ్రద్ధ. 9 సెప్టెంబర్ రేపు మంగళవారం తృతీయ అంటే తదియ. ఓకే, తృతీయ శ్రద్ధ. 10 సెప్టెంబర్ బుధవారం వచ్చింది చతుర్థి, చతుర్థి శ్రద్ధ. 11 సెప్టెంబర్ గురువారం వచ్చేసి పంచమి, పంచమి శ్రద్ధ. 12 సెప్టెంబర్ శుక్రవారం షష్ఠి, షష్ఠి శ్రద్ధ. 13 సెప్టెంబర్ శని సప్తమి, సప్తమి శ్రద్ధ. 14 సెప్టెంబర్ ఆదివారం అష్టమి వస్తుంది, అష్టమి శ్రద్ధ. 15 సెప్టెంబర్ సోమవారం నవమి, నవమి శ్రద్ధ. 16 సెప్టెంబర్ మంగళవారం దశమి, దశమి శ్రద్ధ. 17 సెప్టెంబర్ ఏకాదశి, ఏకాదశి శ్రద్ధ. 18 సెప్టెంబర్ ద్వాదశి, ద్వాదశి శ్రద్ధ. 19 సెప్టెంబర్ శుక్రవారం త్రయోదశి, త్రయోదశి శ్రద్ధ. ఓకే, 20 సెప్టెంబర్ శని చతుర్దశి, చతుర్దశి శ్రద్ధ. 21 సెప్టెంబర్ ఆదివారం అమావాస్య, మహాలయ అమావాస్య. ఆ రోజు సర్వపితృశ్రద్ధ అంటే అందరి పితృదేవతలకి ఆ రోజు మీకు తిథితో సంబంధం లేకుండా ఓకే చేసుకోవచ్చు. ఈ కాలంలో తిథి ప్రకారం శ్రద్ధ చేయటం ఉత్తమం. అంటే తిథి ప్రకారం చేస్తే మంచిది. ఒకవేళ తిథి రాలేదు ఆ తిథి, సో అప్పుడు ఆ సర్వపితృ అందరికీ కూడా ఆ రోజు మహాలయ అమావాస్య 21 సెప్టెంబర్ ఆదివారం ఎవరి తిథి ఏ రోజు రాకపోయినా ఈ మహాలయ అమావాస్య రోజు శ్రద్ధ తప్పనిసరిగా చేయాలి. అన్ని పితృదేవతలకి ఆ రోజు చేసుకోవచ్చు. అయితే మనం ఇప్పుడు శ్రద్ధ చేసే విధానం, తర్పణం ఎలా చేస్తారు అన్నది చూద్దాము. చాలా ఇంపార్టెంట్ మీకు.